Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో చేసినప్పటికీ కూడా ఫస్ట్ మీరే చూడవచ్చు. అలాగే మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో, మనకు వాలంటరీ ఉన్నారో వారందరికీ కూడా ఫైనల్ అప్డేట్ రావడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడు తేదీ తేదీన వాలంటీర్లకు సంబంధించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ మనకు వాలంటీర్లు రిపోర్టు ప్రకారం చూస్తే కేవలం ఒక లక్ష యాభై వేల ఐదు వందల మంది విధుల్లో ఉన్నట్టు అప్డేట్ అయితే ఉంది ఉంది అన్నమాట. మీకు వాలంటరీ లిస్టులో కూడా మీరు రాజీనామా చేశారా లేదా రాజీనామా చేయలేదా మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి మీ పేరు ఉందా లేదా అనేది మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోండి. ఈ వాలంటరీ యాప్ అనేది నేను మీకు ఈ వాలంటరీ యాప్లో కూడా అప్డేట్ అనేది చేయబోతున్నాను. అంతేకాకుండా వాలంటరీ లిస్టులో మీ పేరు ఉందా మీరు స్వయంగా మీ యొక్క ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఎలాగో మీకు చూపిస్తాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వాలంటీర్లకు ఇచ్చిన వచ్చిన రిపోర్టు ప్రకారం చూస్తే కేవలం ఒక లక్ష యాభై వేల మంది మాత్రమే రుజువులో ఉన్నట్టు రిపోర్ట్ అయితే ఉంది. మనకు గతంలో చూసుకుంటే రెండు లక్షలు పైగా వాలంటీర్లు వర్క్ చేసేవారు. దాదాపు తొంభై వేల మంది రాజీనామా చేయగా ఒక లక్ష యాభై వేల మంది వాలంటీర్లు అయితే విధుల్లో ఉన్నట్టు మనకు రిపోర్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క వాలంటీర్కి సంబంధించి మనకు మొన్నటి వరకు గడువు అయితే ముగిసింది పద్నాలుగవ తారీఖు లోపే. కానీ ఇంకా దీనిపై అయితే నిర్ణయం తీసుకోలేదు. మన సీఎం చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు వాలంటీర్లకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఏడో తేదీకు ఏపీ కేబినెట్లో సంబంధించి సమావేశం అయితే జరిగింది. ఇక ఏపీ కేబినెట్కు సంబంధించి సమావేశంలో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లపై తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వాలంటీర్లపై వ్యవస్థపై ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను తీసివేస్తారని అప్డేట్ అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడు తారీఖులోపు క్యాబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని వాలంటీర్లు ఉండగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒకవేళ కనుక వాలంటీర్లకు కొనసాగించాలా అంటే ఎవరైతే వాలంటీర్ రిపోర్టు ప్రకారం మనకు గ్రామ వార్డు సచివాలయాల రిపోర్టు ప్రకారం తీసుకుంటే కేవలం ఒక లక్ష యాభై వేల మంది మాత్రమే రాజీనామా చేయని వారు ఉన్నట్లుగా మొత్తం అప్డేట్ను అయితే ఇచ్చింది. ఇక అందులో ఉన్నట్టుగా మీకు వాలంటీర్ లిస్టులో ఎవరు పేరు అయితే ఉంటాయో వారిని మాత్రమే వాలంటీర్ జాబ్ అయితే ఉంటుంది. మిగిలిన వారు తీసివేస్తాము. ఇందులో ఎటువంటి డౌట్ అనేది ఉండదు. అలాగే ఈసారి వాలంటీర్లకు సంబంధించిన వారికి కొన్ని కొత్త అర్హతలు కూడా తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి కొత్త జీవోను కూడా తీసుకురాబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన వాలంటీర్ల సోదరి సోదరులకు ఉన్నారో వారందరికీ సంబంధించి వారికి కొత్త విద్యా అర్హతలు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే ఇంటర్మీడియట్ అర్హతను ప్రవేశపెడుతున్నారు. ఇంటర్మీడియట్ వరకు అయితే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఈ వాలంటీర్ ఉద్యోగం ఇచ్చేటట్లుగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా ఇంకా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రాజీనామా చేయని వారు ఒక లక్ష యాభై వేల మంది ఉన్నట్లు చూపిస్తున్నారు. కేవలం వారికి మాత్రమే ఈ యొక్క జాబ్ అయితే ఉంటుంది. మిగిలిన వారికి జాబ్ అయితే ఉండదు. ఇక వాలంటీర్ లిస్టులో మీ పేరు మీ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా నేను మీ ఫోన్లోనే చూసుకోవచ్చు. ఈ కింద రిక్వెస్ట్ లింకు అయితే పెడతాను. ఆ లింక్ చెక్ చేస్తే టోటల్ వాలంటీర్లు అయితే చూపిస్తారు. ఒక లక్ష యాభై వేల మంది అయితే టోటల్గా వాలంటీర్లను అయితే చూపిస్తారు. ఇక అందులో నుంచి కిందకు వస్తే అందులో జిల్లాలు అయితే చూపిస్తాయి. మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా క్లిక్ చేసి అక్కడ మళ్ళీ కూడా మండలం అనేది వస్తుంది. అక్కడ మీ యొక్క మండలం పైన అయితే క్లిక్ చేయండి. ఆ యొక్క సచివాలయాల పేర్లు అయితే వస్తాయి. ఆ ప్రాంతంలో ఏ ఊర్లో సచివాలయం ఉంది అని ఆ ఊరి పేరు అయితే వస్తుంది. అక్కడ లిస్టులో సెక్యూరిటీ స్టాఫ్ ఉంటారు. అలాగే లిస్టులో వాలంటీర్లు అనేది ఉంటారు. ఆ వాలంటీర్లపై బ్లూ నెంబర్ ఉంటుంది. ఆ బ్లూ నెంబర్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఆ లిస్టులో పేర్లు అయితే వస్తాయి. ఆ పేర్లు మీ పేరు ఉంటే మీకు వాలంటీర్ కొనసాగిస్తారు. లేకపోతే మీ స్థానంలో వేరొకరిని రిక్వె రిక్వెస్ట్ చేసుకుంటుంది. కాబట్టి వాలంటీర్ లిస్టులో పేర్లు అనేటి నేను చెప్పిన విధంగా ఫుల్గా ఈ వీడియో కింద డిక్లరేషన్ ఫామ్ చూస్తే డిక్లరేషన్ది అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ వాలంటీర్ల ప్రాంతాలలో టోటల్ వాలంటీర్లపై ఉంటుంది. ఈ కింద బ్లూ కలర్లో నెంబర్పై క్లిక్ చేస్తే అక్కడ వాలంటీర్ల పేర్లు అయితే ఎవరైతే ఉంటారో వారందరి పేర్లు కూడా చూపిస్తుంది. ఈ యొక్క వాలంటీర్ల ఉద్యోగం అయితే ఉంటుంది. మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చేసి ఆ వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తే వారి ద్వారా మరింత మెరుగు సేవలను అందించుకో అందించకుండా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను జారీ చేశారు. మనకు ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మనకు ఈ పథకానికి కూడా ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వంటి కేవలం పెన్షన్ మాత్రమే అమలు చేయడం జరిగింది. మిగిలిన సూపర్ సిక్స్ పథకాలు ఏవి అయితే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలు అమర్చడం అయితే కాలేదు. ఇంకా ఈ నెల ఇరవై ఏడువ తేదీన కేబినెట్ మీటింగ్లో మన సీఎం సూపర్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలు, తల్లికి వందనం కానీ, మహిళలకు పదహైదు వందలు కానీ, ఉచిత బస్సు కానీ, ఇల్లు ఇల్లు ఏవైతే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ అధికారులపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక కీలక నిర్ణయం తీసుకో తీసుకో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా పథకాల సెక్యూరిటీ ద్వారా పథకాలను అమలు వారి అమలు చేసి వారి యొక్క ప్రతిభను అయితే ఆధారంగా చేసుకొని వారందరికీ కూడా సిక్స్ పథకాలను అమలు చేస్తారు. ఇక కొత్త రేషన్ కార్డు వెరిఫికేషన్, పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. ఇక పాత రేషన్ కార్డులను వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి అర్హతలైన వారి వారందరికీ కూడా రేషన్ కార్డులను తొలగించి కొత్తగా ఎవరైతే మనకు గత ప్రభుత్వం సీఎం జగన్ గారు ముందులో రేషన్ కార్డులు అయితే ఉన్నాయో అలాగే పార్టీ రంగు మారుతారు. రేషన్ కార్డు పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు. ఇక కొంతమంది అర్హత లేకపోయినా కూడా కొత్తగా కార్డులను తీసుకొని వాడుతున్నారు అని అటువంటి కార్డులను కూడా తొలగిస్తాం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏది ఏమైనా కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వాలంటీర్లకు సంబంధించి ఫైనల్ అప్డేట్ వస్తుంది. వాలంటీర్లు ఉంటారా ఉండరా అనేది ఆ రోజే తేలిపోతుంది. అప్పటి వరకు వాలంటీర్లు మీ లిస్టులో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నా సపోర్టుగా ఉంటే నేను కూడా మీ ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్.